అంటే ఆడంబరంగా ప్రేమను గొప్పగా వ్యక్తపరచడం అలాంటిదేం లేదు. ఇదో అదో ఏమీ లేవు. అది అంతా టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అన్నట్టు ఉండేది.
It's taken
మేము ఆవిడికి ఎంతో ముఖ్యం అనేది చెప్పాల్సిన అవసరం లేదు.
so
అందుకే అమ్మ మనల్ని ఎంత ప్రేమిస్తుందో, ఎంత చూసుకుంటుందో అనే ఆలోచనలు ఎప్పుడూ రాలేదు. అదెలా అంటే ఆవిడ జీవితం అంతా మాకోసమే. జీవితంలో ఆవిడ ప్రపంచం మేమే. ఆవిడ మాకు ఆ వాతావరణాన్ని ఇచ్చింది. అది
that made it.
మా అందరి జీవితాల్లో చాలా పెద్ద మార్పు తెచ్చింది. అలాగే నేను ఎన్నోసార్లు చెప్పినట్టు ఇంట్లో ప్రతి పని ఆవిడే స్వయంగా చేసేది. అంటే వంట నుంచి అల్లికలు, కర్టన్లు కుట్టడం, ఇంకా అన్నీ తను చేసినవే.
Everything was her work.
ఆవిడ ముద్ర ఇంటి అంతటా కనిపించేది. ఏమీ మాట్లాడకుండానే అది అంతటా కనిపించేది మా ఇంట్లో.
I remember went out,
నాకు బాగా గుర్తుంది, మేం బయటికి వెళ్ళినప్పుడల్లా ప్రతి దిండు కవర్, ప్రతి బెడ్షీట్ అన్నిటి మీద ఆవిడ చేసిన అల్లికలు ఉండేవి.
pillowcase, every some done.
ఏదో ఒక అల్లికలు.
If when
ఎప్పుడైనా బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు
outside and sleeping, if she's,
పడుకునే ముందు దిండు కవర్ గనుక ఉత్త తెల్ల రంగులో ఉంటే,
she would say, how can
ఈ ఖాళీ దిండు కవరుతో పిల్లలు ఎలా పడుకుంటారు అని 5 నిమిషాల్లో ఒక చిన్న చిలుక అల్లేసేది.
case? And within 5 parrot. I remember those green parrots so well because looking at the green parrot, I would just fall asleep.
ఆ పచ్చ చిలుకలు నాకింకా బాగా గుర్తున్నాయి. ఎందుకంటే ఆ చిలుకను చూస్తూ నిద్రపోయేవాణ్ణి.
Those parrots are
ఆ చిలుకలు నా మెదడులో అంత గట్టిగా పాతుకుపోయాయి.
or a little flower, see,
లేదంటే ఆ 5 రేఖల పువ్వు, అవి అది వాటిది పేరు మర్చిపోయాను నేను, ఏదో anchor threads, anchor brand దారాలు అవి అలా వచ్చేవి.
they used to be anchor this in a, if you
కుట్టినప్పుడు అంటే అది ఒకచోట పింక్ రంగు, ఇంకో చోట ఎరుపు రంగు ఉంటుంది.
when you I'm sure.
కుట్టినప్పుడు అలా వచ్చేవి. ఇప్పుడు కూడా ఉండి ఉండాలి, కానీ చాలా కాలంగా చూడలేదు. <laughs>
Seen them in a long time.
So I
నేను ఆ 5 రేఖల పువ్వుని చూస్తూ అలాగే నిద్రలోకి జారుకునేవాణ్ణి.
5-petal and dozing off, and it's largely 3 pink, petals are slightly reddish, and my why the hell this, why?
ఎక్కువగా పింక్ రంగులో ఉండేది. 3 రేకులు పింక్, 2 రేకులు కొంచెం ఎరుపు రంగులో ఉండేవి. నా మనసు ఆలోచిస్తూ ఉండేది, ఎందుకిలా ఉంది, ఎందుకు అని. ఈ విషయాలన్నీ నాకు చాలా బాగా గుర్తున్నాయి.
I remember these things so well. I'm talking when I'm
ఇది 4-5 ఏళ్ల వయసులో ఉన్నప్పటి మాట. ఆ 2 రేఖలు కలిసి ఎరుపు రంగులో ఎలా వచ్చాయి, మిగతా 3 పింక్ రంగుల్లో ఎలా వచ్చాయి?
and why is it those two red?
ఆ దారాన్ని చూశాను.
I've seen the thread, I've
దాంతో చాలా ప్రయోగాలు చేశాను. దారంలో ఉన్న పద్ధతిని బట్టి అవి అంత దగ్గరగా రావడం కుదరదు కదా అనుకుంటూ.
thread, close come images.
అయితే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఒకటి, ఆవిడ వంట మమ్మల్ని బానిసలను చేసేసింది.
In all these little, little things, cooking, it doesn't matter where we went, wedding or a party or whatever,
ఎక్కడికి వెళ్ళినా, అంటే పెళ్లికి వెళ్ళినా గానీ, పార్టీకి గానీ, ఏదైనా సరే అక్కడ తిన్నట్టు నటించి ఇంటికొచ్చి చక్కగా తినేవాళ్ళం.
come home and eat.
ఎందుకంటే ఆవిడ వంటకి ఏదీ సాటి రాదు, అలా ఉండేది.
It was like that.
నాకు తెలీదు, ఆ సంబంధం పనిమాలా ప్రేమను వ్యక్తపరిచేదిగా ఉండేది కాదు.
It was a very loving relationship. It was there all the time.
కాని అది అక్కడ ఎప్పుడూ ఉండేది అంతే.
You couldn't think of life
ఆవిడ లేని జీవితం ఊహించలేం అంతే. ఆ ప్రేమ ఉందంతే, ఎప్పుడూ ఉంది, లేకపోవడం అనేదే లేదు.
there all the time, there, never not. I think
అయితే ఈరోజు ఆర్థిక కారణాల వల్ల స్త్రీలు ఇళ్ల నుంచి బయటకు వెళ్లడానికి ఎంచుకుంటున్నారు. దాని గురించి నేనేమీ కామెంట్ చేయడం లేదు. కానీ ఒక పిల్లవాడికి స్కూల్ నుంచి ఇంటికొచ్చినప్పుడు ఎవ్వరూ లేకపోవడం, తనే తాళం తీసుకుని లోపలికి వెళ్ళి చల్లబడ్డ ఆహారం తినడం, అక్కడ కూర్చోవడం చాలా వరకు పాశ్చాత్య దేశాల పిల్లల గతి ఇది.
when a child nobody at home, his own lock and eat something cold food and sits there. This is Western children, and unfortunately this is
దురదృష్టవశాత్తు ఇదిప్పుడు భారతదేశంలోని నగరాల్లోని పిల్లలకు కూడా జరుగుతోంది. ఆ చిన్న చిన్న అంశాలు, ఇంటికొచ్చినప్పుడు bag తీసుకోవడం, ఏం జరిగిందో అడగడం, షూస్తో లోపలికి పరిగెడితే shoes తీయించడం, ఇవన్నీ మామూలు పనులు కావు.
just come home, she takes your bag and she asks and you want to run shoes on and she pulls off your shoes. These
ఇవన్నీ జీవితాన్ని మార్చే పనులు తెలుసా?
are truly life.
నిజంగా జీవితాన్ని మార్చే పనులు. నేననుకోవడం చాలా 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 విధాలుగా.
Many, many ways. The other dimension is different.
నేను ఎవరు అనేది వేరే కోణం, కానీ ఒక వ్యక్తిగా నేను ఎవరినో అందులో ఆవిడ చాలా పెద్ద ప్రభావం చూపించింది.
But as a person who I am, huge, huge influence, quiet, without saying a word, no teaching,
మాటల్లో ఏమీ చెప్పకుండానే, ఎలాంటి బోధనలు లేవు, ఎలాంటి మందలించడం లేదు.
talking down. My father always down and tell me this,
మా నాన్న ఎప్పుడూ నన్ను మందలించి ఇది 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 నువ్వు ఇలా ఉండాలి, లేకపోతే ఇలా అయిపోతావు అని చెప్పేవారు.
otherwise none of it stuck in my head.
అవేవీ నా తలకెక్కలేదు. కానీ ఆవిడ మాత్రం మౌనంగా ఒక్క మాట కూడా అనకుండానే నా మీద చాలా పెద్ద ప్రభావం చూపించిందనుకుంటున్నాను.
Quietly, without saying a word about it, impacted very huge.
చాలా పెద్ద ప్రభావం అంటాను.